ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చి మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బజాజ్ షోరూమ్ ఎదురు గుప్తా లేఅవుట్, అలాగే మనకి హై స్కూల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, అదే మనకి హై స్కూలు. ఇది దీన్ని ముసునూరు హై స్కూల్ వెనుక, అలాగే గుప్తా లేఅవుట్ కూడా అంటారు. ఇది రోడ్లు అయితే కొంచెం పెద్దగానే బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఈ రోడ్లో వెళ్ళాలి మనం. ఇది అందరు చూసే ఉంటారు గుప్తా లేఅవుట్. ఇక్కడ మనకి ఒక ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అయితే వచ్చింది. ఇది మనకు వచ్చి ఇరవై అంకణాలు కన్స్ట్రక్షను, ముప్పై అంకణాలు సైట్ అయితే ఉంది. కొంచెం అది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, అదే మనకి high school. High school back సైడే మనకి హౌస్ అయితే ఇదే రోడ్డు. ఇక్కడ మనకి ముప్పై అంకణాల సైటుతో ఇరవై అంకణాల కట్టుబడితో టూ బిహెచ్కే ఇల్లు అయితే మనకి సేల్కి అయితే వచ్చింది. దాని కాస్టు, దాని వివరాలు మొత్తం చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని వివరంగా చెప్తాను, అన్ని అర్థం. ఇదే ఇదే మనకి ఇంటికి వెళ్ళే రోడ్డు. కొంచెం రోడ్డు అయితే ఈ ఇళ్ళకి బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి మెయిన్ ఫ్రంట్లో అయితే కారు పెట్టుకున్నంత ఉంది, కానీ లోపలికి వెళ్ళేటప్పుడు పోంగ మోగ చిన్న దారి అయింది. ఇది చూస్తున్నారు కదా, ఈ ఇది ఒక నాలుగు అడుగులు దారి ఉంటుంది. దీనికి ఇళ్ళకి బ్యాక్ సైడ్ కట్టారు వాళ్ళు, అందుకే కొంచెం రేటు కూడా తక్కువలో ఇస్తున్నారు. ఇది ఫ్రంట్ సైడ్ ఇల్లు కొంచెం రేట్ ఎక్కువ, బ్యాక్ సైడ్ ఇల్లు రేటు తక్కువ. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇల్లు మొత్తం సేల్ అయిపోయింది. ఇది ఒక్క ఇల్లు అయితే ఉంది. చూస్తున్నది కార్ పార్క్ కార్ పార్కింగ్ అయితే పర్లేదు, పెట్టుకోవచ్చు దాంట్లో. ఈ ఈ సైటు పోయే సైట్ కూడా మొత్తం మనకి రిజిస్ట్రేషన్. నేను అది ఎవరైతే ఇల్లు కొంటారో వాళ్ళకి ఈ మొత్తం సైట్ కలిపి ముప్పై అంకణాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే ఇరవై అంకణాలే. ఈ సైట్ పది అంకణాలు ఉంటుంది, ఎక్స్ట్రా సైటు. చూడండి, ఉత్తర ఫేసింగ్ ఇల్లు ఇది. ఇల్లు అయితే ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్క కొంచెం ఏదన్నా ఉందంటే ఆ రూటే, దానివల్లే కొంచెం మనకి అమౌంట్ కూడా తక్కువకి ఇస్తున్నారు ఇల్లు. ఏరియా అయితే చాలా మంచి ఏరియా. వాటర్ కూడా చాలా మంచి వాటర్ పడతాయి ఇక్కడ, చాలా స్వీట్ వాటర్ ఉంటాయి. హైట్ ప్లేసు, మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, చాలా చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్డుకి. మనకి ఎప్పుడు మెయిన్ రోడ్ నుంచి టౌన్లోకి ఆటోలు, బస్సులు కంటిన్యూగా ఉంటాయి. ఏరియా అయితే మంచి ఏరియా ఇది. ఇది two B H K double bedroom, work అంతా కంప్లీట్ అయింది. ఇంట్లోకి వెళ్ళి మొత్తం చూద్దాం ఒకసారి. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది మనకి. టూ బిహెచ్కే, రెండు బాత్రూమ్, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒకటైతే మెట్ల కింద మనకి ఓపెన్ బా కామన్ బాత్రూమ్ ఇచ్చారు. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఒక కబోర్డ్స్ వర్క్ మాత్రం పెండింగ్ ఉంది. వాళ్ళు కబోర్డ్ వర్క్ అయితే ఓనర్ మేము చేయమండి, ఎందుకంటే తీసుకున్న కస్టమర్లే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మేము చేయము. సీలింగ్ వర్క్ చేస్తూ ఉన్నారు. చూసారు కదా, సీలింగ్ అయిపోయింది. కింద అయితే మొత్తం టైల్స్ వేసారు. కిటికీలు అయితే మొత్తం యూపీవీసీ వాడారు. మొత్తం గ్రిల్స్ వర్క్ అయితే నీట్గా చేస్తున్నారు.
ఈ మీ- దీని కాస్ట్ కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను, చూడండి. ఇల్లు మొత్తం ఒకసారి చూపిస్తాను. లోపల వంట రూమ్ కానీ మొత్తం కానీ cupboard work, one only cupboard work మాత్రమే పెండింగ్ ఉంది, మిగతాదంతా అయిపోయింది వర్క్. అలాగే మా ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్ని ఆదరిస్తున్న అన్- అందరికీ ధన్యవాదాలు. అందరూ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎన్ని సబ్స్క్రైబ్లు వస్తే మేము అంత ఎక్కువగా ఇంట్రెస్ట్గా వీడియోలు ఎక్కువ చేయగలము. అలాగే మా దగ్గర పది లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాల్లో. ఇటు ముసునూరు కాడి నుంచి అటు మొద్దూరుపాడు దాకా, ఇటు బాపూజీ నగర్ నుంచి ఇటు తుమ్మలపెంట రోడ్డు దాకా అన్ని ఏరియాలో ఓపెన్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో కావాలని చాలామంది అడిగి ఉన్నారు. తక్కువ బడ్జెట్లో అంటే మనకి ఫ్లాట్ పది లక్షల నుంచి ఫ్లాట్ కోటిన్నర, రెండు కోట్ల దాకా కూడా ఉన్నవి. ఎందుకంటే వ- వంద అంకణాలు, నూట యాభై అంకణాల సైట్లు కావాలన్నా, అలాగే కొన్ని కమర్షియల్ ఫ్లాట్స్ కూడా ఉన్నవి. మీ మీకేమన్నా రిక్రూట్మెంట్ ఉంటే, ఏదైనా మంచి ఫ్లాట్ కొనాలన్నా, పల్లె తక్కువలో కొనాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. లేదు హై బడ్జెట్లో కొనాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఇల్లులే కాదండి, ఈ యూట్యూబ్లో వరకు మేము ఇల్లులే అప్లోడ్ చేస్తాము. మిగతా మిగతా కూడా మేము ఫ్లా ఓపెన్ ఫ్లాట్స్ అన్నీ చేస్తుంటాము. మాది ఎఫ్బీలో కానీ ఇన్స్టాలో కానీ మా మా అకౌంట్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా మీరు ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్ చూడొచ్చు. వాటిల్లో అన్నీ మేము ఓపెన్ ఫ్లాట్సే చేస్తాము. ఓన్లీ యూట్యూబ్లో వరకే ఇల్లులు అప్లోడ్ చేస్తాం అన్నీ. మీకు పది లక్షల నుంచి మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీకు ఏమైనా ఫ్లాట్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ దగ్గర ఏమన్నా మీ అమ్మే ఉన్నా కూడా, అంటే ఇల్లులు కానీ, ఓపెన్ ఫ్లాట్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ మీ ఏమన్నా అమ్మే ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము వస్తాము. మీ హౌసులు, మీ ఫ్లాట్లు అవన్నీ వీడియోలు తీసుకొని మేము ఫ్రీగా ఆన్లైన్లో పెడతాము. ఆన్లైన్లో మీకు ప్రచారం చేస్తాము. మేము ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తాము. మీ దగ్గర ఏం రూపాయి తీసుకోము, మేము ఫ్రీగానే చేస్తాము. మీరు మమ్మల్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మాకు వివరాలు చెప్పండి. మేము మీరు టైం చెప్పారంటే మేము వచ్చి మీ హౌస్ కానీ మీ ఓపెన్ ఫ్లాట్ కానీ ఏదైనా సరే, మీరు ఏదో ఏదైతే అమ్మకానికి పెట్టున్నారో వాటిని మేము వీడియోలు చేసి ఆ, వాటిని మేము ఆన్లైన్లో ప్రమోషన్ చేస్తాము. మీరేం మాకు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఫ్రీగానే ప్రమోషన్ చేస్తున్నాము మా ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్ తరపున. మీకు ఎవరైనా అమ్మే అన్న ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you. ఇప్పుడు ఈ హౌస్ గురించి మనకి ఇది కిచెన్ చూస్తున్నారు కదా, కిచెన్ మొత్తం కూడా మొత్తం కబోర్డ్స్ వర్క్ తప్ప మిగతాదంతా అయిపోయింది, నీట్గా చేశారు. ఇంటి చుట్టూ కూడా మన చుట్టూ తిరగలిగినంత స్థలం ఉంది. మొత్తం ముప్పై అంకణాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఇక మనకు వచ్చి కబోర్డ్ వర్క్ ఉంది, అది అది ఆ, మిగిలింది మనం చేసుకోవాలి. మొత్తం ఆ, ఇల్లు అయితే చాలా చాలా నీట్గా ఉంది. ఇంటి చుట్టూ చాలా మంచిగా సెట్ బ్యాక్ కూడా వదిలారు. మనం ఇంటి చుట్టూ తిరిగినంత మనకి టౌన్లోనే, అది ముసునూరు అంటే మనకి బాలాజీ నగర్ పక్కనే ఉంటుంది గుప్తా లేఅవుట్. మనకి రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే వాళ్ళు యాభై ఎనిమిది లక్షలు చెప్పారు. మనకు స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మనం యాభై ఎనిమిది లక్షలు మనకు ఇల్లు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. మధ్యలో మేము ఎటువంటి మార్జిన్స్ పెట్టము. ఆర్ఆర్ కావలి real trust and quality. మేము ఖచ్చితంగా మేము ఏదైతే చెప్తామో అదే చేస్తాము. మేము ఏదైనా డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చొని పెడతాము. మేమే మార్జిన్లు పెట్టుకొని మధ్యలో మేమేం చేయము. అలాగే ఈ ఇంటికి లోన్ అయితే వస్తుంది. మీకు లోన్ కావాలన్నా మేము ఇప్పిస్తాము. మీకు ఇల్లు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కొంచెం రేటు మాట్లాడుకున్నాక మీకు లోన్ కావాలన్నా మేము ఇప్పిస్తాము. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా, అంటే మీరు ఇల్లు చూసిన దగ్గర నుంచి మీరు ఇంట్లో జాయిన్ అయిన దాకా మీకు ఏది కావాలన్నా మీకు దగ్గరుండి అన్నీ చూసుకుంటాము. మీకు ప్రతిదీ దగ్గరుండి చేస్తాము. మా ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్ మీకు పేపర్ వర్క్ కానీ, లోన్ వర్క్ కానీ, మీకు సైట్ విజిట్స్ కానీ, మీరు ఎన్ని సైట్ విజిట్స్ పెడతాము. మాకు ఇక్కడే కాదు అన్ని ఏరియాల్లో హౌస్లు ఉన్నాయి, అన్నీ చూపిస్తాము. Thank you, thank you.